Welcome back to my channel. చాలామందికి మగ్గం వర్క్ బ్లౌజెస్లో ఉన్న డౌట్స్ ఏంటంటే, బయట మేము రెడీమేడ్ కొనుక్కుంటున్నాం అక్క, అవి చాలా తక్కువకు వస్తున్నాయి, కానీ మీరు డిజైన్ చేసేటివి మాత్రం, అంటే మీరు అంటే సమ్ బొటిక్ వాళ్ళు రెడీ చేసేవి ఎందుకు ఇంత కాస్ట్ ఎక్కువ ఉంటున్నాయి అనేది. దానికి ఇవాళ నేను ఒక చిన్న క్లారిటీ ఇస్తాను మీకు, ఎందుకు అనేది, అంత కాస్ట్ బయట ఎందుకు పడుతుంది, మన దగ్గర కాస్ట్ ఎక్కువ ఎందుకు పడుతుంది అని. నార్మల్గా మీరు ఎప్పుడైనా వర్క్ బ్లౌజ్ అప్లై బాగా అబ్జర్వ్ చేయండి. ఏదైనా బొటిక్లో వేసే బ్లౌజెస్ ప్యాటర్న్ బట్టి కానీ మెటీరియల్ బట్టి కానీ చూడండి, లుక్ మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఇప్పుడు ఈ బ్లౌజ్ అబ్జర్వ్ చేస్తే కనుక ఇదొక డిజైన్, ఇదొక కస్టమర్ హెవీగా డిజైన్ చేయించుకున్న బ్లౌజు చూస్తున్నారు కదా. ఈ స్ప్రింగ్ కానీ మనం పెట్టే కడ్దానా కానీ ఏదైనా కానీ ఒకటి ఒకటి చూసుకొని చూసుకొని మంచి క్వాలిటీతో డిజైన్ చేయాల్సి వస్తుంది. మామూలుగా వాళ్ళు ఏం చేస్తారంటే, అంటే వాళ్ళకు వచ్చిన పనితీరు వాళ్ళు చేస్తారు. వాళ్ళకి ఏంటంటే తక్కువ మెటీరియల్తో హెవీగా లుక్ రావాలి కాబట్టి వాళ్ళు వాళ్ళ స్టైల్లో డిజైన్ చేస్తారనమాట. మనం యాజ్ it ఈస్గా లుక్ ఇవ్వాలంటే కింద మీరు అబ్జర్వ్ చేస్తే ఒక్కొక్క తీగలో ఫోర్ టు ఫైవ్ సీక్వెన్స్ మేము యాడ్ చేయాల్సి వస్తుంది. మీరు జూమ్ చేసి చూడండి, మీకు అర్థమైపోతుంది ఎట్లా ఉంటుంది ఏంటి అనేది. ఇప్పుడు స్ప్రింగ్ వేసాం కదా, అటు ఇటు జరీ వేయాలి, ఇటు నాట్ వేసాం కదా, అటు ఇటు థ్రెడ్ వేయాలి. నార్మల్గా ఏంటంటే స్టోన్స్ కానీ జర్కన్ కానీ మన కుందన్స్ కానీ కూర్చోబెట్టేటప్పుడు ఏంటంటే అటు ఇటు పూస వేయకుండా కూడా కూర్చోబెట్టవచ్చు, కానీ మేము అట్లా వేయము. చూసారు కదా, అవుట్లైన్ కలర్ ఒకటి, తర్వాత జరీ కలర్ ఒకటి, తర్వాత పూస ఒకటి, అట్లా బేస్ చేసుకొని వర్క్ అనేది క్లమ్జీగా చేసుకుంటే లుక్ అనేది చాలా బాగా వస్తుంది. యాజ్ it ఈస్గా Saree pallu కూడా చాలామంది అంటుంటారు ఎందుకంత తక్కువ కాస్ట్, ఎందుకంత ఎక్కువ కాస్ట్ అని. మనం పెట్టే థ్రెడ్ బట్టి, మనం పెట్టే మెటీరియల్ బట్టి ఏదైనా డిసైడ్ అవుతుందండి. అది హెవీ బ్లౌజ్ కానీ నార్మల్ బ్లౌజ్ కానీ మనం డిజైనింగ్ బట్టి చేస్తాం కదా. నార్మల్గా రెండు పూసలు వేసి మధ్యలో స్టోన్ వేస్తే మనం కూడా తక్కువే తీసుకుంటాం, కానీ అట్లా ఉండదు కదా మనం వేసే ప్యాటర్న్ అనేది. అది డీప్స్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటేనే అర్థమవుతుంది ఏదైనా కానీ. ఇప్పుడు ఈ సీక్వెన్స్ చూడండి, ఇందులో ట్వెల్వ్ లైన్స్ ఉన్నాయి మనం కుట్టినవి. నార్మల్గా అయితే మనకు వర్క్ బ్లౌజ్ ఫైవ్ టు six లైన్స్లో అయిపోతాయి, అందుకే మనకు అక్కడ వేరియేషన్ అంటూ వస్తుంది. కొంతమంది ఏమంటారంటే పాటు క్లాత్ మీదనే వేసుకోవాలని, లేదంటే ఇమిటేషన్ పట్టు శారీస్ ఉంటే ఆ క్లాత్ మీద కూడా మనం వర్క్ వేసుకోవచ్చు. చూసారు కదా, ఇది ఆల్రెడీ ఇమిటేషన్ పట్టు శారీ కాబట్టి నేను దీని మీద ఇట్లాగే వర్క్ చేశాను. హ్యాండ్ బీడ్స్ కూడా సిల్వర్ వచ్చింది కాబట్టి సిల్వర్ సీక్వెన్స్ పళ్ళులో హ్యాండ్ బీడ్స్లో యాడ్ చేశాను. Tassels కూడా శారీలో వచ్చిన క్లాత్ ఉంది కాబట్టి అట్లా వేసాను. మొన్న చెప్పాను కదా నేను బార్డర్ వేస్ట్ చేయకూడదు శారీలోది అనేది. సో ఇట్లా ఫుల్ బార్డర్ స్టైల్ ఇస్తే ఏంటంటే హెవీ లుక్ ఉంటుంది, కాస్ట్ కూడా మనకు తక్కువలో వచ్చేస్తుంది బ్లౌజ్ అనేది. చూసారు కదా, ఏదైనా సరే అబ్జర్వ్ చేసి దానిలో ఉన్న ప్యాటర్న్ బట్టి డిసైడ్ అవ్వాలి ఆ బ్లౌజ్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది. బయట ఎక్కువ ఉన్నాయి ఇక్కడ తక్కువ ఉన్నాయి అది కాదు మనం చూడాల్సింది, క్వాలిటీ బట్టి మెన్షన్ చేసుకుంటూ చూడాల్సి వస్తుంది బ్లౌజ్ ఎలా ఉంది అనేది. ఎందుకంటే కొన్న తర్వాత నాలుగైదు రోజులకి నాలుగైదు వాషెస్కి అది ఖరాబ్ అయిపోయింది అనుకోండి, మీరు ఏం చేయలేరు అంత డబ్బులు పెట్టి కూడా. సో నా ఈ చిన్న క్లారిఫికేషన్ దీని గురించి. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.